Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని హిల్ కాలనీలో మండల విద్యాధికారి పర్యటించారు. స్థానిక గిరిజన కాలనీలో ఉండే ప్రతి వీధిలో పర్యటించి బడికి రాని పిల్లలను గుర్తించి వారి తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లలను బడికి పంపమని చెప్తూ ప్రభుత్వం వంద శాతం అక్షరాస్యత కొరకు తీసుకునే అన్ని రకాల పథకాలను వారికి వివరించడం జరిగింది. అలానే పిల్లల బంగారు భవిత కోసం ప్రభుత్వం తీసుకున్న ప్రతి విషయంలో తల్లిదండ్రులది ప్రత్యేక పాత్ర ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి కాటంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో స్థానిక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ గుండుబోయిన పెంచలయ్య పాల్గొన్నారు.
వచ్చిండా పంపించినానా?
వెంకటాద్రా? వచ్చాడు. నేను ఉదయం వచ్చిపోయినా మీరు పెడితే లిస్టులో లేరని చెప్పి.
ఇదంతా అమ్మా, ఇంట్లో ఎవరున్నారు? నువ్వు ఉండరా?
రెండో క్లాసా? ఏ స్కూల్ నువ్వా?
మీ ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉన్నారా?
ఎక్కడ, ఏ ఊర్లో? మీరు ఏం మాట్లాడు,
ఈ అమ్మాయి కూడా డ్రాప్ అవుటే, డ్రాప్ అవుట్స్ ఎలా ఉన్నారు కాబట్టి N R S T C is must and must and should here. You will able to intimate them.
ఖచ్చితంగా ఇవ్వాలి సార్, ఎన్ఆర్సీనా ఇవ్వాలి
తీసుకోవట్లా ఇక్కడ పంపించమంటుండ.
అటు నిలబడండి సార్, మీరు ఆ పక్క పండి
సారా, మీరు ఎక్కడ ఏ స్కూల్ మీరా? ఏరా
సార్.
సార్, మీరు ఈ పక్కన ఉండి ఎంక్వైరీ.
ఏం సార్ ఇంతమంది ఉన్నారు కదా?
మీరు మేము చెప్తే సేటు మమ్మల్ని.
మేము చెప్తాను సార్, ఎన్ఆర్సీ పిల్లకాయలు ఉన్నారని.
అమ్మా ఇట్లా ఇటు నిలబడు, ఇటు నిలబడు, ఈ పక్కన నిలబడు సార్ కాడ నిలబడండి, ముందుకు రమ్మా.
దమ్మా ఇట్రండి ఇట్రండి. ఇదంతా మా పిల్లకాయలే, ఇదంతా మా పిల్లకాయలే.
బిడ్డల భవిష్యత్తు కోసం, మీ బిడ్డల కోసమే ఇలా డబ్బులు వస్తాయి, తల్లి కొంత డబ్బులు వస్తాయి, వాళ్ళకి మూడు భోజనం మూడు పూట్ల తిండి వస్తుంది.
ఏమి స్కూల్కి ఎందుకు పోలేదు మీరు? ఉదయం వచ్చాగా నేను. ఏరా
ఇవన్నీ తెలుసుకో తెలియక.
నా ఐదు రౌండ్లు వేసినారా ఉదయం?
నా పేరు పోలయ్య.
అయితే నేను కాదంటాడు, అయితే పోలే నువ్వే కదా.
ఆ పక్కన నిలబడి సార్, ఫోటో కొడతారా?
ఇద్దరు పోలయ్యలేడా, ఇద్దరు పోలేలు.
ఇద్దరు పోలేదు. నీ పేర్రా?
కాళ్ళు కాళ్ళు కిందకి దించరా.
ఎట్లా ముందుకు రారా.
కాలు
ఎల్లంపల్లి ధర్మయ్య, ఎల్లంపల్లి ధర్మయ్య.
ఎల్లంపల్లి ధర్మ హై స్కూల్ కదా.
పుష్ప
తొమ్మిది.
తొమ్మిది. ఏ తొమ్మిది సార్? నువ్వురా?
నేను ఆడ చదువుతున్నా ఐదో క్లాస్.
ఐదో క్లాసు.
Pushpa Pushpa one, Pushpa two.
సరే, ఏమి బడికి ఎందుకు వెళ్ళటం లేదు?
రౌడీ.
అమ్మా నాన్న వద్దన్నారా? ఎక్కడ మీ
మేము డామలే పోతాం, అందుకే పోట్ల
ఫ్యామిలీకా? ఫ్యామిలీ దానికి
డ్యాంలో ఉందా బడి?
చేపలకి.
చేపలు ఎందుకురా?
రోజు ఎన్ని కేజీ చేప చేస్తారా?
అవి మనం చెప్పలేం. ఇరవై కిలో, నలభై కిలో, ఎన్ని అన్ని చేపలు.
చదువుకోవాలి నాయన.
బాగుండదు
వీళ్ళ పేరెంట్స్ మాట్లాడాల్సి మాట్లాడినా కూడా
సార్. మే పేరెంట్స్తో కూడా మాట్లాడాను.
పేరెంట్స్ ఈడి ఈడికంటే ఇంకా ఎక్కువ ఘోరంగా.
వాళ్ళు పేరెంట్స్ వీళ్ళు తీసుకుపోతారు వాళ్ళతో కూడా.
ఓహో, పేరెంట్స్ ఆ టైప్లో.
అక్కడ తీసుకుపోతారు, వాళ్ళే తీసుకొని పోతారు నెల రోజులు.
అంతే అంతే,
సరే సార్.
బాగుంది.
స్టార్టింగ్ ఏం చెప్పండి?
అందరూ వెనక్కి.
ప్రభాకర్ రెడ్డి, ఈ మండల విద్యాశాఖ అధికారి రెండుగా అనంతసాగరం మండలంలో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ సోమశిల ఎస్టీ కాలనీలో డ్రాప్అవుట్స్ విద్యార్థులు ఉన్నారని తెలిసి ఈరోజు ఈ ఎస్టీ కాలనీని సందర్శించడం జరిగింది. ఈ యొక్క ఈ కాలనీ ప్రాంతంలో దాదాపు పది మంది పైన విద్యార్థులు పాఠశాలకు వెళ్లకుండా బయట తిరగటం కనిపించింది. ఆ పది మందే కాకుండా ఇంకా కొన్ని ప్రాంతాలకు ఎతికితే ముప్పై మంది విద్యార్థుల దాకా పాఠశాలకి దూరంగా ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. వీళ్ళ కోసం జిల్లా అధికారులకి తెలియజేసి ఎన్ఆర్ఎస్టీని కనీసం రెండు ఎన్ఆర్ఎస్టీని ఏర్పాటు చేసేదానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా ప్రతిరోజు వీళ్ళ యొక్క ఇంటిని సందర్శించి విద్యార్థుల్ని కనీసం వారం నుంచి పది రోజులు తీసుకుపోయేదానికి అలవాటు చేస్తే ఆ విధంగా విద్యార్థులు పాఠశాలకు వస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సోమశిల ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్క విద్యార్థి పాఠశాలలో ఉండేటట్లుగా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు అందరూ తగు సహకారం అందించి వారిని కూడా విజ్ఞానవంతులు కలిగజేయాలని మరియు తల్లిదండ్రులకి దీని మీద పూర్తి అవగాహన కలిగించి తల్లిదండ్రులను ఒప్పించి పాఠశాలలో చేర్పించవలసిందిగా కోరుచున్నాను. Okay, thank you.